Hi friends, welcome to our channel. ఈరోజు మనం కొబ్బరి లడ్డూలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కొబ్బరిని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన కొబ్బరి పీసెస్ని వేగించుకోవాలి. వేగిన తర్వాత వాటిని మిక్సీలో గ్రైండ్ చేసుకొని కొబ్బరి పొడి చేసుకోవాలి. హాఫ్ కేజీ బెల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకొని పాకం పట్టించుకోవాలి. బెల్లం పాకానికి వచ్చిన తర్వాత వేగించుకున్న పల్లీలను, నువ్వులను మరియు కొబ్బరి పొడిని పాకానికి యాడ్ చేసుకోవాలి. తర్వాత దాన్ని బాగా కలుపుకోవాలి. కలిపిన మిశ్రమాన్ని గుండ్రంగా ముద్దలు చేసుకోవాలి. ఫైనల్లీ కొబ్బరి లడ్డూలు రెడీ. చూడండి ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks for watching this video.
Yeah.